మేము ఎలక్షన్ కమిషన్ ద్వారా పర్మిషన్స్ పెట్టమంటున్నారు, పర్మిషన్స్ పెడుతున్నాం, సిఐలకు పెడుతున్నాం లెటర్స్.
ఓకే,
ఇప్పుడు వరకు నేను నాలుగు ర్యాలీలు చేశానండి, ఒక్క పోలీస్ కనిపించలేదు నాకు.
అదేంటి?
ఎవరు లేరు. రేపు పొద్దున ఏమన్నా జరిగితే ఎవరికి దీన్ని బాధ్యత ఉంటుంది? ఒక్క ర్యాలీలో కూడా ఇప్పుడు వరకు అఫీషియల్గా పర్మిషన్స్ పెట్టే ఒక్క ర్యాలీలో కూడా నాకు ఒక్క పోలీస్ మెన్ కనిపించలేదండి ఈ రోజు వరకు. ఏమవుతున్నారు పోలీసులు, అసలు ఏం చేస్తున్నారు, ఎవరికి కొమ్ము కాస్తున్నారు? అందుకనే నిన్న కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది, డీజీపీని మార్చాలి. ఈరోజు మన రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. పోలీసులు ఎవరికి కొమ్ము కాస్తున్నారో తెలియట్లేదు, పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఏముంటున్నాయో తెలియట్లేదు. ఒక్కళ్ళు కూడా ర్యాలీల్లో అసలు కనీసం పోలీస్ అన్నవాడు కనిపించట్లేదు. అలాగ పరిస్థితి ఇట్లాగే కొనసాగితే రేపు పొద్దున్న అభ్యర్థుల్లో కూడా ఎవరికీ శాంతి భద్రత, ఎవరికి కూడా రక్షణ ఉండదు. అందరం కూడా చాలా థ్రెట్లోనే ఉన్నామండి ఈరోజు రాష్ట్రంలో. ఈరోజు పరిస్థితి ఫ్రాంక్లీ చెప్పాలంటే స్వేచ్ఛగా ప్రచారం కూడా చేసుకోలేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఎప్పుడు రాలేదు, రాదు కూడా. పర్మిషన్స్ ఇవ్వట్లేదు. ముందు పర్మిషన్స్ ఇచ్చిన వాడు వంద rules అడుగుతున్నారు, rules and regulations approvals అడుగుతున్నారు.
Rules regulations.
బీజేపీ అన్నది సిద్ధాంతపరమైన పార్టీ, మేమన్నీ అఫీషియల్గా రూల్స్ ప్రకారమే పర్మిషన్స్ పెట్టి మరీ వెళ్తాం. కానీ వెళ్ళిన తర్వాత అసలు ఒక్క పోలీస్ కూడా లేకపోతే పర్మిషన్స్ ఏం అర్థం ఉంది అందులో? సిఐకి లెటర్ ఇమ్మంటారు, ఎస్ఐకి లెటర్ ఇమ్మంటారు, వాళ్ళ అప్రూవల్ తీసుకోమంటారు, వీళ్ళ అప్రూవల్ తీసుకోమంటారు, ఆర్టీఓ అప్రూవల్ తీసుకోమంటారు, అన్నీ బాగానే ఉంటాయి. ఒక పోలీసు ర్యాలీలో కనిపించినప్పుడు ఎందుకు ఆ అప్రూవల్స్ ఏం చేసుకుంటాం అవి నెత్తనేసి కొట్టుకోవడానికి? సో చాలా బాధాకరమైన పరిస్థితి ఉందండి ఇవాళ రాష్ట్రంలో. ఏ అభ్యర్థికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, సాక్షాత్తు సీఎం వీళ్ళ మీద రాళ్ళు ఇస్తున్నప్పుడు మొన్న మా ఎల్ఈడి వెహికల్ ఒకటి వచ్చింది, ఎక్కడి నుంచి? ఢిల్లీ నుంచి పంపించారు, కేంద్ర పార్టీ నుంచి పంపించారు.
ఓకే,
రెండు ఎల్ఈడి వెహికల్స్ పంపించారు. అందులో ఒక ఎల్ఈడి వెహికల్ పార్వతీపురంలో సాలూరులో ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి రాళ్ళేసి పగలు కొడతాం ఈ ఎల్ఈడి వ్యాన్ తిరిగితే అని చెప్పి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ పెట్టాం, ఏం యాక్షన్ ఉండదు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ పంపించిన ఒక ఎల్ఈడి వ్యాన్లో కూడా, అంటే విత్ ఆల్ పర్మిషన్స్ ఉన్న ఎల్ఈడి వ్యాన్లో గూండాలు వచ్చి మేము పగలు కొడతామని చెప్తే చూస్తూ ఊరుకున్న ఈ చేతగాని ప్రభుత్వాన్ని ఏం చెప్పాలి? అంటే పోలీస్ వ్యవస్థ ఎవరు చేసినా అండి, పోలీస్ చేసినా, రెవెన్యూ చేసినా, ఇంకోళ్ళు చేసినా ప్రభుత్వ వైఫల్యం అది.
ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ.
ప్రభుత్వమే కదా బాధ్యత. ప్రజా సంరక్షణ, ప్రజాప్రతినిధుల సంరక్షణ ప్రభుత్వం బాధ్యత. స్వేచ్ఛగా ఈరోజు మేము ఎలక్షన్స్ చేసుకోవాలంటే మాకు రక్షణ అవసరం. రక్షణ లేకుండా చేస్తే మాత్రం ఇబ్బంది పడవలసి వస్తుంది. ఈ ఎలక్షన్స్ ఈ ఇరవై ఐదు రోజుల్లో ఇంకెన్ని అటాక్స్ చూస్తాము.